అట్లాగే మీకు ఈ సైట్ గురించి వివరాలు కానీ ఈ సైట్ ఉండే లొకేషన్ గురించి కూడా మీకు చెప్తానండి. ఫ్రెండ్స్, ఇది మనకి nellore city నుంచి కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలో వస్తుందండి. ఇటు మన వెంకటాచలం టోల్ ప్లాజాకి, ఇటు హైవేకి ఎన్హెచ్ ఫైవ్ కి కేవలం రెండు వందల మీటర్లు అయితే ఈ వెంచర్ వస్తుంది. ఈ వెంచర్ పేరు వచ్చేసి వెల్ఫేర్ వెంచర్ అండి, టౌన్షిప్ అంటారు, వెల్ఫేర్ టౌన్షిప్ అంటారు. చాలా మంచి వెంచర్ అండి. చూడండి, మీకు చక్కగా ఎంత క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంది వెంచర్ మొత్తం కూడాను. ఫ్రెండ్స్, ఈ వెంచర్ నుంచి అయితే మీ అందరి కోసం మంచి కొలతలతో చిన్న సైట్స్ అండి. మీ చిల్డ్రన్స్ పేరు మీద కానీ అట్లా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అట్లాగే ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు రీసేల్ చేసుకున్న మీ ప్రాపర్టీ అయితే త్రిబుల్ అవుద్ది ఖచ్చితంగా. ఇదండి ఇప్పుడు నేను చెప్పే సైట్ ఏంటంటే బాక్స్ అండి, టోటల్ గా ఆరు బిట్లు అండి. ఇదండి, ఇది మనకి చూసినట్లయితే మనకి ఇది ఈ రోడ్ ఉంది కదండి, ఈ రోడ్ ఈ రోడ్ వచ్చేసి మనకి డైరెక్ట్ గా ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇది ఎన్హెచ్ ఫైవ్ నుంచి డైరెక్ట్ ఫార్టీ ఫీట్ రోడ్ ఇది. ఫస్ట్ ఈ ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఈ ఫార్టీ ఫీట్ రోడ్కి వచ్చేసి మనకు ఇది ఇది బిట్టు, రెండు పక్కల రోడ్ అండి. ఇటు ఫార్టీ ఫీట్ రోడ్డు ప్లస్ మనకు అటు ఫార్టీ ఫీట్ రోడ్డు, మళ్ళీ దీనికి వెనకాల కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అండి. టోటల్ గా మూడు వస్తాయండి మనకు రోడ్స్ దీనికి. అంటే ఎందుకంటే మీకు ఆరు బిట్లు కాబట్టి ఒక్కొక్క బిట్ వచ్చేసి మీకు పద్దెనిమిది అంకణాలు వస్తుందండి. ఇదండి, తూర్పు మూడు బిట్లు వస్తాయి, అట్లాగే పడమర మూడు బిట్లు వస్తాయండి. అందులో మనకి సర్వీస్ రోడ్ కాబట్టి సర్వీస్ రోడ్కి అయితే కార్నర్ బిట్లు వస్తాయి, రెండు బిట్లు అయితే. చూడండి, మీకు మనకి డ్రైనేజ్ కూడా ఉంది. ఇది ఒక్కొక్క బిట్ మెజర్మెంట్స్ వచ్చేసి మీకు వెడల్పు వచ్చేసి ముప్పై ఆరు వస్తుంది, అట్లాగే లోతు వచ్చి ముప్పై ఆరు వస్తుంది. అంటే ముప్పై ఆరుకి ముప్పై ఆరు మంచి కొలతలు అండి. అంతేకాకుండా మనకి ఇది DTCP కాబట్టి టోటల్ మనకి ఏంటంటే ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయండి. చూసారు కదా, ఎవరికైనా ఏంటంటే ఇలాంటి పెద్ద బిట్లు ఇన్వెస్ట్ చేసుకుంటే మీకేంటంటే ఈ బిట్లు ఏంటంటే ఒక టూ are three years తర్వాత ఏంటంటే మీకు బాగా ఇంక్రీజ్ అవుతుందండి. మీరు పెట్టిన పెట్టుబడి కూడా త్రిబుల్ అయితే అవుతుంది. ఇక్కడ ఏంటంటే మనకి జస్ట్ మనకి ఇదిగోండి, ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే ఏంటంటే అక్కడ కూడా ఏంటంటే ఈ మధ్య మనకి పొలం కొనేసి వెంచర్ కూడా స్టార్ట్ చేస్తున్నారండి. మీకు ఆడ కనిపిస్తున్నట్టు తెల్ల జెండాలాగా అదంతా కూడా వెంచర్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు ఇప్పుడు. జస్ట్ దీని పక్కన కూడా ఇంకో ఓల్డ్ వెంచర్ అయితే ఉంది, అది కూడా ఆల్రెడీ మొత్తం సోల్డ్ అవుట్ అండి. ఇది కూడా మనకి ఏంటంటే చాలా కొంచెం ఓల్డ్ వెంచరేను. ఆ గ్రౌండ్ వాటర్ కూడా చాలా చక్కగా ఉంటుంది. అంతేకాకుండా మీకు బ్యాంక్ లోన్స్ కూడా వస్తాయండి ఇల్లు కట్టుకోవాలనుకుంటే, ఎందుకంటే DTCP కాబట్టి. ప్రాపర్టీ అయితే చూసారు కదా, మొత్తం కూడా ఆరు బిట్స్ అండి. ఒకవేళ మీకు ప్రాపర్టీ కానీ నచ్చినట్లయితే డైరెక్ట్ గా కానీ మీరు విజిట్ చేయండి. ఇటువంటి ప్రాపర్టీస్ మా దగ్గర ఇంకా చాలా చాలా ఉన్నాయి. అవన్నీ చూడాలనుకుంటే డిస్ప్లేలో ఫోన్ నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకా ఒక్కొక్క బిట్ వచ్చేసి మనకి ఐదు లక్షలకైతే ఇస్తారండి కాస్ట్. అంటే పద్దెనిమిది అంకణాలు కలిపి ఐదు లక్షలండి. చాలా చిన్న బడ్జెట్, ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. అట్లాగే మీకు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత రీసేల్ చేసుకోండి, రేట్లు కూడా బాగా ఇంక్రీజ్ అయితే అవుతుంది. అట్లాగే ఒకసారి మా కాడ ఉన్న ప్రాపర్టీస్ చూడండి, మీకు నచ్చినట్లయితేనే మేము చూపించే మా సర్వీస్ బాగుంది అనుకుంటేనే మా ఛానల్ అప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసి వేరే వాళ్ళకి షేర్ చేసి ఒక లైక్ ఇవ్వండి. ఇటువంటి మరొక మంచి ప్రాపర్టీ మేము ముందుకు వస్తానండి. Thank you అండి, గుడ్ బై, నమస్తే.